హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు ఇది. చూడండి ఎలా ఉన్నాయి సామాన్. హాయ్ ఫ్రెండ్స్, నేను నన్ను నేను ఎప్పుడు పరిచయం చేసుకోలేను. నా పేరు పావని, మా ఆయన పేరు ముల మురళి, మా మామ పేరు రాములు, మా అత్తమ్మ పేరు అమృత. మా అత్తమ్మ చనిపోయింది ఫ్రెండ్స్. మా చిన్నోడు ఫోర్ మంత్స్ ఉండగా చనిపోయింది. పక్షవాతం వచ్చి క్యాన్సర్ వచ్చి నుండే చనిపోయింది. చిన్న మనం జీవితంలో మనము ఎన్నో అనుకుంటాం కానీ అవన్నీ తలకిందులు అవుతాయి. అది నా జీవితంలో అయ్యింది. నా దే ఆ దేవుడు ఎన్నో కష్టాలు పెట్టినా నాకు ధైర్యం ధైర్యాన్ని ఇచ్చాడు. మనిషికి ఎంతున్నా కానీ ధైర్యం చాలా గొప్పది. మా పిల్లల కోసం కూడా మస్తు కష్టపడ్డా. పెద్దోడు పుట్టంగానే నీళ్ళ పూలు ఉండే కొన్ని రోజులు అట్లా అట్లా కష్టపడ్డా. చిన్న చిన్న ఆయన మళ్ళీ ఆయనకి ఫిట్స్ వచ్చిండే. ఆయన కోసం కూడా చాలా కష్టపడ్డా. మా ఆయనకి మా మా పెళ్ళైన కొత్తలో వచ్చింది షుగర్. షుగర్ వచ్చి మా పెళ్ళయి పద్నాలుగు సంవత్సరాలు నడుస్తున్నాయి. ఆయనకి షుగర్ వచ్చి పదమూడు సంవత్సరాలు జరుగు పదమూడు సంవత్సరాలు అవుతుంది. షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, ట్యాబ్లెట్స్ వాడుతూనే ఉంటాడు. కరోనా టైంలో ఇటంగా మస్తు ఇబ్బంది పడ్డాం మేము కరోనా వచ్చి. మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు. ఎందుకంటే మాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి.
ఎంతోమంది అన్నారు ఆ స్కూల్లో ఎందుకు వేసిరు అని. సార్ల మీద నమ్మకం ఉంది, పిల్లల మీద నమ్మకం ఉంది కాబట్టి అందుకనే అలా వేసినాను. పిల్లలు మంచిగానే చదువుతారు స్కూల్లో. నిన్న మొన్న మూడు నెలల కిందట మా ఆయన వండి నుండి షుగర్ ఎక్కువ అయ్యి ఏడు వందల యాభై అయినుండే. అలా ఆ పరిస్థితి షుగర్ రావడం చాలా వేరే వాళ్ళైన ఉంటే చాలా కష్టం అవుతుండే. అది కోమాలకు పోయే పరిస్థితి అంట. ఆ దేవుడు దేవుళ్ళు నా వెంబడి ఉన్నారు కాబట్టి మంచిగా అయ్యింది. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకు రావద్దు. అందుకని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటా ఫ్రెండ్స్. ఆయన హెల్త్ బాగుండట్లేదు. ఇప్పుడు కరోనా వచ్చిన కరోనా ఉన్నప్పుడు నుండి కరోనా వచ్చినప్పుడు నుండి ఇంజక్షన్ వాడుతుండు. అప్పుడు కరోనా అప్పుడు ఫైవ్ హండ్రెడ్ అయినుండే, అప్పటి నుండి ఇంజక్షన్ వాడుతుండు. ఇప్పుడు కూడా ఇంజక్షనే పొద్దున సాయంత్రం. నేను ఎంత కష్టపడ్డా కానీ వాళ్ళకి ఏం కాకుండా చూసుకుంటా. పిల్లల కోసం చేసిన వీడియోలు దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టకండి, నచ్చితేనే చూడండి. పిల్లల చదువుల గురించి, మా ఆర్థిక పరిస్థితి గురించి చేస్తున్న వీడియోలు మీకు మీకు నచ్చితేనే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే చూడండి, లేకుంటే వదిలేసేయండి. ఇది నా లైఫ్ ఫ్రెండ్స్. షాప్కి వెళ్ళాలి, అందుకనే కష్టపడతా పిల్లల కోసం, నా కుటుంబం కోసం.
మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉండాలి ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye friends. అయినా పెద్ద అయినా లోకేష్ అయితే సరే, ఈయన చిన్న అయినా ప్రదీప్. ఈడ మా అత్తమ్మ ఫ్రెండ్స్, మా తాత.
నన్ను
కదా మరి మా ఆయన ఫ్రెండ్స్ షుగర్ ఉండడం వల్ల వీక్నెస్ అయిపోయిండు. లాగుండే అప్పుడు, ఇప్పుడు వీక్నెస్ అయిపోయిండు. ఇలా ఉండే లావుగా షుగర్ షుగర్ ఎక్కువ రావడం వల్ల కొంచెం బక్కగా అయిపోయిండు ఈ మధ్య. మా ఇల్లు ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది. వేడి సామాన్ అన్నీ ఉంటాయి, సెల్ఫ్లు లేవు, ఏం లేవు. మా పరిస్థితి బాగాలేక కంప్లీట్ చేయలేము. మా పెద్ద అయిన ఫోటో చిన్నగా ఉన్నప్పుడు, వన్ ఇయర్ ఉన్నప్పుడు. మళ్ళీ మా పెళ్ళైన ఫోటో ఫ్రెండ్స్. నేను చేసేటివి మా పిల్లల కోసం, మా ఫ్యామిలీ కోసం. Please support me friends.
Subscribe, బెల్ గంట కొట్టండి.
Subscribe చేసుకోండి.
బాయ్.
Bye friends.